HYDRA కి సంబంధించి తెలంగాణ ప్రభుత్వం ఒక కొత్త నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. ఇకపై చెరువులు, నాలాల దగ్గర ఎవరైనా భవనాలు నిర్మించాలి అనుకుంటే దానికి HYDRA నుంచి కూడా పర్మిషన్ ఉండాలి అని తెలంగాణ ప్రభుత్వం ఆలోచిస్తున్నట్టుగా తెలిసింది. ఇక్కడ పెద్ద సమస్య ఎక్కడ వస్తుందంటే, ఇప్పుడు హైదరాబాద్లో చెరువుల దగ్గర అక్రమ నిర్మాణాలను HYDRA కూల్చివేస్తోంది. కానీ అయితే ఈ అక్రమ నిర్మాణాల దగ్గర భవనాలు ఉన్నవాళ్ళు, అక్రమంగా నిర్మాణాలు చేపట్టిన వాళ్ళు వాళ్ళ వాదన ఎలా ఏం చెప్తున్నారంటే, ఈ ఇక్కడ లైసెన్సులు ఇచ్చింది తెలంగాణ ప్రభుత్వం, గత ప్రభుత్వాలు అధికారులు లైసెన్స్ ఇచ్చారు కాబట్టి మేము ఇక్కడ నిర్మాణాలు చేపట్టాము, సో అందువల్ల ఎట్లా కూలుస్తారని వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. అయితే అక్కడ అది ఆ నిర్మాణాలు బఫర్ జోన్లో ఉన్నాయా, ఫుల్ ట్యాంక్ లెవెల్ దగ్గర ఉన్నాయా లేవా అనేది ఒక కన్ఫ్యూజన్ ఉంది. ఈ ఏ చెరువుకి ఎక్కడ బఫర్ జోన్ ఎంత ఉంది, ఎంత వరకు నిర్మాణాలు చేపట్టవచ్చు, ఎక్కడ నిర్మాణాలు చేపట్టకూడదు అనేది ఒక కన్ఫ్యూజన్ ఉంది. ఈవెన్ ప్రభుత్వం దగ్గర కూడా అధికారులు కూడా ఈ విషయంలో సరిగ్గా నిర్ణయాలు తీసుకోలేకపోతున్నారు అనేది ఒక సమస్య వస్తుంది. సో ఇప్పుడు నిర్మాణాలు చేపడుతున్న వాటిని కూల్చివేస్తున్నారు కాబట్టి ఇకపై ఈ పరిస్థితి రాకుండా ఉండటానికి తెలంగాణ ప్రభుత్వం HYDRA నుంచి కూడా పర్మిషన్ తీసుకునే వ్యవస్థను తీసుకురావాలి అని నిర్ణయం తీసుకుంటున్నట్లు తెలుస్తోంది. ఆ తద్వారా ఏమవుతుందంటే, ఎవరైనా ఏదైనా చెరువు పక్కన నాలాల దగ్గర నిర్మాణాలు చేపట్టాలి అనుకుంటే వివిధ శాఖల నుంచి అందుకు పర్మిషన్, అంటే ఈ ఫైర్ ఇంజన్ ఇట్లాంటి ఫైర్ డిపార్ట్మెంట్ ఇట్లాంటి వాటి నుంచి పర్మిషన్ తీసుకోవడంతో పాటు HYDRA నుంచి కూడా నాన్ అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఎన్ఓసి తీసుకునేలాగా ప్రభుత్వం ఒక విధానం తేవాలనుకుంటుంది. ఈ ఈ ఎన్ఓసి ఇవ్వడం వల్ల ఉన్న బెనిఫిట్ ఏంటంటే, అక్కడ చెరువు పక్కన కానీ నాలా దగ్గర కానీ ఎవరైనా నిర్మాణాలు చేపడితే ఆ పర్మిషన్ ఉన్న చో ఉంటే కనుక అట్లా నిర్మాణాలు చేపట్టినప్పుడు రేపు భవిష్యత్తులో ఆ నిర్మాణాలను కూల్చివేసే అవకాశం ఉండదు. తద్వారా వాళ్ళు ఈ సర్టిఫికేట్ మాకు ఉంది కాబట్టి మేము నిర్మించుకున్నాం అని చెప్పడానికి ఒక బలమైన ఆధారంగా ఉంటుంది. అందుకే ప్రభుత్వం ఈ దిశగా నిర్మాణ నిర్మాణాలకు ఒక నిర్ణయం తీసుకోబోతోంది అని తెలిసింది. ఒకవేళ ఎవరైనా ఈ ఎన్ఓసి తీసుకోకుండా పర్మిషన్ నిర్మాణాలు చేపడితే అలాంటి ఇళ్లకు, భవనాలకు ఇంటి నెంబర్, నల్లా కనెక్షన్, కరెంటు ఇట్లాంటివి ఏవి ఇవ్వకుండా ప్రభుత్వం పూర్తిగా క్యాన్సిల్ చేస్తుంది. అయితే దీనిపైన ఇది ఇంకా ఆలోచనలోనే ఉంది, అఫీషియల్గా అనౌన్స్మెంట్ రాలేదు. అనౌన్స్మెంట్ వస్తే కనుక ఇది ఒక మంచి నిర్ణయం అవుతుంది. తద్వారా నిర్మాణాలు చేపట్టే వాళ్ళకి, ముఖ్యంగా రియల్ ఎస్టేట్ వ్యాపారులకు ఇది చాలా కలిసి వస్తుంది. పక్కాగా అందరూ కూడా ఒక కాన్ఫిడెన్స్తో నిర్మాణాలు చేపట్టడానికి వీలవుతుంది. ఇటీవల హైదరాబాద్లో ఈ రియల్ ఎస్టేట్ అనేది బాగా తగ్గింది అనే వాదన కూడా వినిపిస్తోంది. ప్రధాన కారణం ఎక్కడ నిర్మిస్తున్నా అది అసలు బఫర్ జోన్లో ఉందా లేకపోతే ఒరిజినల్ మామూలుగా ప్లేస్లో ఉందా అనేది ప్రజలకు కన్ఫ్యూజన్ ఉంటుంది, రియల్ ఎస్టేట్ వ్యాపారులకు కన్ఫ్యూజన్ ఉంటుంది. సో అందువల్ల ప్రభుత్వం ఈ సమస్యలన్నింటికీ చెక్ పెట్టే దిశగా ఈ సి సీఎం Revanth Reddy సర్కార్ ఈ నిర్ణయం తీసుకోబోతున్నట్లు తెలుస్తోంది. చూద్దాం, ఈ ఒకవేళ ఈ అనౌన్స్మెంట్ వస్తే కనుక నెక్స్ట్ దీనికి ఎట్లా ఉంటుంది అనేది తెలుస్తుంది. Thank you.